T V ninety five news Nellore జిల్లా ఉలవపాడు మండలంలోని GVSM ప్రభుత్వ జూనియర్ కాలేజీ నందు ముఖ్య అతిథిగా హాజరై హెచ్చరీస్ యాజమానుల ఆధ్వర్యంలో నూట నలభై మంది విద్యార్థులకి పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేసిన కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. అనంతరం కాలేజీ విద్యార్థులకి ఉచితంగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే నాగేశ్వరరావు ప్రారంభించి హెచ్చరీస్ యాజమానుల్ని అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సగం విద్యా సంవత్సరం పూర్తయ్యాక విద్యార్థులకి పుస్తకాలు ఇచ్చేవారని, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో విద్యా సంవత్సర ప్రారంభంలోనే పుస్తకాలు అందించడం సంతోషమన్నారు. తల్లిదండ్రులు ఎంతగా కష్టపడుతున్నారో ప్రతి విద్యార్థి తెలుసుకొని వారి ఆశయాలు, కలలు ఫలించేలా చదివి మంచి భవిష్యత్తు సంపాదించుకోవాలని ఎమ్మెల్యే విద్యార్థులకి సూచించారు. నియోజకవర్గంలో అన్ని కాలేజీలు, స్కూళ్లు అధిక మార్కులు సాధించిన మొదటి ముగ్గురు విద్యార్థులకి ప్రతి ఏటా ప్రోత్సాహక బహుమతులు సొంతంగా అందజేస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. కాలేజీ ఆవరణలో పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగి పాములు, తేళ్లు చేరుతున్నాయని ఉపాధ్యాయులు తెలపడంతో వెంటనే సమస్య పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అంతకుముందు ఎమ్మెల్యేని కాలేజీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో college principal Gopichand Prakash, M E O Ramanaiah, ఉన్నత పాఠశాల హెచ్ఎం శివనాగేశ్వరరావు, సంధ్యా హెచరీస్ నిర్వాహకులు సుబ్బూజీ, పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మన కళాశాలకు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మొట్టమొదటిగా మన కళాశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాకు గత రెండు సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన పథకం ఉచితంగా అందిస్తూ కళాశాలలో విద్యార్థుల స్ట్రెంగ్త్ పెరగడంలో ఎంతో తోడ్పాటు అందిస్తున్నటువంటి హ్యాచరీ యాజమాన్యాలందరికీ కూడా కళాశాల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఉచిత మధ్యాహ్న భోజనం పెట్టిన తర్వాత గత రెండు సంవత్సరాల్లో పోల్చినట్లయితే స్ట్రెంగ్త్ బాగా పెరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ ఉచిత మధ్యాహ్న భోజన పథకం ఈ కళాశాలలో మేము ప్రారంభించడం జరిగింది. అప్పుడు స్ట్రెంగ్త్ కూడా చాలా తక్కువ ఉండేది, అరవై ఐదు మంది అప్పుడు కళాశాలలో స్ట్రెంగ్త్ ఉండేవారు. తర్వాత లాస్ట్ ఇయర్ అది ఎయిటీ ఫైవ్ దాకా అయింది. ఇప్పుడు వన్ ఫార్టీ దాకా అవడం అనేది నిజంగా మధ్యాహ్న భోజనం పెట్టడం వల్లే అది జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం మన ప్రభుత్వం విద్యార్థులందరికీ కూడా ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగ్స్ కూడా పంపిణీ చేయడం వల్ల స్ట్రెంగ్త్ మరింత పెరిగే అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా మన కళాశాల తరఫున మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన హెచ్ఎం గారిని ఆహ్వానిస్తున్నాం.
మన ప్రియతమ నాయకుడైనటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారు మన కళాశాలకు చేసిన సందర్భంగా అందరూ సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా నేను ఒకసారి ఇంటూరి నాగేశ్వరరావు గారిని కలిశాను. ఆప్యాయంగా దగ్గర పిలిచి మాట్లాడే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన మాట ఒకసారి చెప్పారంటే ఆ మాట జవదాడిన వ్యక్తి కూడా నాకు తెలిసి అర్థమైంది. అదేవిధంగా మా పాఠశాలను కూడా ఒకసారి చూసి పరిశీలించవలసిందిగా కూడా కోరుతున్నాను. అదేవిధంగా మా పాఠశాలలోనికి ఉపాధ్యాయులందరూ వచ్చి ఉన్నారు. తీసుకెళ్ళి ఒకసారి ఒక రెండు నిమిషాలు చూడగలరని కోరుతూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని ముగించాను.
Thank you sir, మీ యొక్క అమూల్యమైన సందేశం అందించినందుకు. అదేవిధంగా మనకి మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించి ఉచితంగా మధ్యాహ్న భోజనం అందిస్తున్నటువంటి హ్యాచ్ యాజమాన్యాల్లో శ్రీ సుబూజీ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇది ఇది కష్టమే మైక్ లో మాట్లాడాలంటే, ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది మీ పిల్లలకి, వన్ థర్టీ అయిపోయింది. సార్కి ఏమో వేరే ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి, ఆయన ఫైవ్ మినిట్స్ నుంచి టైం కుదరదు. ఎమ్మెల్యే గారికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మాస్టర్ చెప్పారు నలభై ఐదు నుంచి అరవై ఐదు, అరవై ఐదు నుంచి ఈ సంవత్సరం నూట నలభై ఐదు మంది అయ్యారని. నూట నలభై ఐదు కాదు, ఇది మూడు వందల స్ట్రెంత్ కూడా క్యాటర్ చేస్తాను అనుకుంటున్నాం ఈ కాలేజీకి. ఆ స్ట్రెంత్ పెరగాలి అంటే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఈ పైలట్ ప్రాజెక్ట్ ని మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ కి ఒకసారి ఆ కన్సర్న్ ఆఫీసర్స్ తీసుకొచ్చి ఈ ఎక్స్పెరిమెంట్ చూపించండి మిగతా జూనియర్ కాలేజెస్ కి చేసేటట్టు. గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఇంప్రూవ్ అయితేనే ఎడ్యుకేషన్ సిస్టమ్ బెటర్ అవుతుంది. ఎందుకంటే నా పిల్లలు ప్రైవేట్ జూనియర్ కాలేజ్ చదివారు. I mean ఇక్కడ నా శాలరీ మెన్షన్ చేయడం కరెక్ట్ కాదు, కానీ నాకు కూడా కష్టమైంది వాళ్ళ ఫీజు పే చేయాలంటే. ఎందుకంటే జూనియర్ కాలేజెస్ లో ఏమో లెక్చరర్స్ మీ దగ్గరకు వస్తున్నారు, పిల్లలు మా దగ్గర జాయిన్ చేయండి, మా దగ్గర జాయిన్ చేయండి అని. ప్రైవేట్ కాలేజ్లో మనం లైన్లో నిలబడి మా పిల్లడికి సీట్ ఇవ్వండి, మా పిల్లలకి సీట్ ఇవ్వండి అని అడుగుతున్నాం. అది మారాలా అంటే ఇది స్ట్రెంత్ అవ్వాలి. గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో జాయిన్ అయ్యే పిల్లలు పెరగాలి, గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో చేరిన పిల్లలు పాస్ పర్సంటేజ్ పెరగాలి. ఇక్కడ నుంచి వచ్చే పిల్లలు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ సీట్లలో జాయిన్ అయ్యే పిల్లలు పర్సంటేజ్ పెరగాలి. అప్పుడు ఇది మార్ మార్పుకి ఫస్ట్ స్టెప్ అనుకుంటున్నాను నేను. సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే ఎమ్మెల్యే సార్కి, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో టైం కేటాయించడం కష్టమే. రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి ఇట్లాంటి కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న జూనియర్ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఆ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లస్ వాళ్ళ సర్వీస్ ఎట్లా చేస్తున్నారో దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి సార్. సో that ఏంటంటే ప్రజలకి గవర్నమెంట్ చాలా డబ్బులు ఖర్చు పెడుతుంది, కానీ అది ఆ రౌటింగ్ కరెక్ట్ గా అవుతుందా లేదా, ఆ ఫ్రూట్స్ కరెక్ట్ గా వస్తుందా లేదా అనే మెకానిజం కోసం నేను ఎందుకన్నా ఎక్కువ టైం తీసుకోను. ఎందుకంటే ఇక్కడ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లలతో ఆల్రెడీ పరిచయం ఉంది. ఫస్ట్ ఇయర్ పిల్లలు చెప్పేది ఒకటి, ఈ టూ ఇయర్స్ చాలా క్రిటికల్. ఈ టూ ఇయర్స్ మీరు కష్టపడితే మీకున్న టీచర్స్ స్ట్రెంత్ చాలా ఎక్కువ ఉంది. ఆ బోర్డులో చూసాను నేను, పదిహేడు ఇరవై మంది ఉన్నారు మీకు స్టాఫ్. వాళ్ళు సపోర్ట్ మీరు తీసుకొని next stage engineering or medicine whatever ఇంకా ఇంకే ఉన్నాయి ఇక్కడ ఆర్ట్స్ గ్రూప్స్, నెక్స్ట్ స్టేజ్ లో బాగా పెర్ఫార్మ్ చేసేదానికి ట్రై చేయండి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మధ్యాహ్న భోజన పథకాన్ని ఉద్దేశించి మాట్లాడిన సుబూజీ గారికి మన కళాశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. నెక్స్ట్ మన ఎంఏఓ గారు రమణయ్య గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కళాశాలలో రెండు కార్యక్రమాలు పరిశీలించడానికి రావడం జరిగింది. ఒకటి మధ్యాహ్న భోజనం, రెండవది పిల్లలకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా మన రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు కాలేజీ స్థాయిలో పిల్లలకు ఫ్రీగా బుక్స్ ఇవ్వటం, బ్యాగులు ఇవ్వటం, నోట్స్లు ఇవ్వటం అనేది ఇంతవరకు జరగలేదు ఎప్పుడు కూడా. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన విద్యాశాఖ మంత్రి గారు మొదటి సమావేశంలోనే పిల్లలందరికీ పుస్తకాలు ఇచ్చారా అని అడిగినప్పుడు అందరికీ ఇచ్చారు, కాలేజీ వాళ్ళకి తప్పక అన్నప్పుడు కాలేజీలకు ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళు చదువుకోకూడదా ఆయన మొదటి ప్రశ్నగా వేసి వీలైనంత తొందరగా అన్ని కాలేజీలకి పుస్తకాలు, బ్యాగులు, నోట్సులు పిల్లలకి ఏదైతే ఇచ్చామో హై స్కూల్లో కాలేజీలకు కూడా ఇవ్వమని సార్ చెప్పడం, ఇమీడియట్గా గవర్నమెంట్ స్పందించి దాదాపుగా అన్ని జూనియర్ కాలేజీలకి ఫ్రీగా మొత్తం పుస్తకాలు, బ్యాగులు, నోట్సులు, టెక్స్ట్ బుక్స్ అయితే గతంలో కాలేజీల్లో కొనుక్కోవడానికి చాలా ఖరీదైన పుస్తకాలు అందుబాటులో ఉండేవి కాదు. వాటిని కేవలం గైడ్ కొనుక్కు చదువుకునేటువంటి పరిస్థితి నుంచి పిల్లలకు ఫ్రీగా అన్ని పుస్తకాలు విద్యాశాఖ ద్వారా కాలేజీలు కూడా అందించడం అనేది ఈ రాష్ట్రంలో మొదటి మార్పు. ఇక రెండవది, సార్ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నియోజకవర్గంలోని ఐదు మండలాల ఎంఈఓలు సార్లు కలిసినప్పుడు నా నియోజకవర్గంలో ఎక్కడా కూడా పాఠశాల విద్యలో కానీ కాలేజీ విద్యలో కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎలాంటి విమర్శలు లేకుండా ఈ విద్యా వ్యవస్థ సక్రమంగా నడపడానికి మీరు కృషి చేయండి, మీకేదైనా అవసరమైతే నా వంతు సహకారం అన్ని రకాలుగా మీకు అందిస్తానని చెప్పి సార్ మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతో మేము ముందుకు పోగలుగుతా ఉన్నాం. ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు అందించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశిష్ట అతిథి ఎమ్మెల్యే గారు మన కళాశాలలో ఈరోజు విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడానికి రావడం జరిగింది. కాబట్టి సభను ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా అయి మీ అందరికీ కూడా గత ప్రభుత్వాల్లో ఈ టెక్స్ట్ బుక్స్ ఏవైతే కావాలనుకుంటే సబ్జెక్టులు మొత్తం ఇయర్ సగం అయిపోయిన తర్వాత అన్ని టెక్స్ట్ బుక్స్ దొరికే పరిస్థితి. స్టూడెంట్స్ అటువంటి పరిస్థితి రాకూడదని ఒక మంచి ఆలోచనతో స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ సబ్జెక్టు ఏవైతే ఉన్నాయో టెక్స్ట్ బుక్స్ మొత్తం కూడా మీరు అందరూ కూడా సరఫరా చేయడం తీసుకోవడం ముందుగా మనందరం కూడా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఎంఈఓ గారికి, అలాగే హెడ్ మాస్టర్ గారికి, ఈ కాలేజీ యాజమాన్యంలో మధ్యాహ్న భోజన కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి యాచరి యాజమాన్య సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా మేము కూడా చదువుకునే రోజుల్లో చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం, మంచి పనులు కూడా చేస్తూ ఉంటాం. మీరు అందరూ కూడా మీ తల్లిదండ్రులు ఒక ఆలోచనతో మా పిల్లలందరూ కూడా మంచి పొజిషన్లో చూడాలని చెప్పి ఒక ఆలోచనతో మిమ్మల్ని అందరినీ కూడా కష్టాలు పడుతూ కూడా కాలేజీలో పంపించడం కానీ స్కూల్లో పంపించడం, మీరు అందరూ కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించి మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా మీరు ఈరోజు మనందరం కూడా గ్రామాల్లో చదువుకున్న వ్యక్తిని ఎంత గౌరవంగా చూస్తాం మీ అందరూ తెలుసు. అలాగే కాలేజీ యాజమాన్యానికి మంచి పేరు తీసుకొని వస్తూ, అలాగే మీ పేరెంట్స్కి మీ గ్రామానికి మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమం ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రావడం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. జంగిలంతా ఏ విధంగా ఉందో స్కూల్ ప్రిన్సిపాల్ గారికి కూడా చెబుతా ఉన్నా, ఇటువంటి పరిస్థితుల్లో పావులు వచ్చే పరిస్థితులు చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఓకే. మీరు గడ్డి మందు కొడితే తొందరగా అయిపోతుంది. పంచాయతీ మీ దగ్గర అమౌంట్ లేదని ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను కూడా తగిన శాఖల వారికి చెప్పే కార్యక్రమం. ఎందుకంటే మనం ఉండే ప్రదేశం శుభ్రంగా ఉండాలి, దాంతోనే మనం ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం చదువుకోవడం కానీ ఆడుకోవడం కానీ అటువంటి కార్యక్రమాలు చేస్తే మనందరం కూడా శ్రేయస్కరం. తప్పకుండా కూడా దానికి ఆ గడ్డి మందు ఏదైతే ఉందో మేము తొందరగా దాన్ని పంపించి ఆ కార్యక్రమం నేనే చెప్తాను. నేను కూడా అలాగే మీరందరూ కూడా ఆడపిల్లలు ఎక్కువగా ఉన్నట్టున్నారు స్టూడెంట్స్ స్టూడెంట్స్లో, అవునా? నూట నలభై మంది. మీరందరూ నెక్స్ట్ ఎవరైతే నెక్స్ట్ ఇయర్ రిజల్ట్లో ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ ఎవరైతే మార్క్స్ వస్తాయో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇస్తూ మన నియోజకవర్గంలో అన్ని స్కూల్స్ కాలేజీల్లో నేను ఏదో నాకు చేతైన వరకు సాయం చేద్దాం అనుకున్నా. మీరు అందరూ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ క్లాస్లో థర్డ్ ప్రయారిటీ లిస్టులోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ నియోజకవర్గానికి మీ కాలేజీకి కూడా మంచి పేరు తీసుకొని వస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తాను.
అని అలాగే Sheikh M D Rihan M P C senior M P C senior M P C Rihan. Thanks sir. Senior BiPC K Sameera English medium senior BiPC. C H Manitha BiPC Telugu medium. A Kalpana senior C E C. నువ్వు తీసుకున్నావు తీసుకున్నాను నువ్వు తీసుకో. M Vinod Kumar senior C E C. అలాగే junior M P C Syed Asiya. Bag, note books, text books. Junior BiPC R Blessy Rani.
Junior C E C S Jagan, P Alekhya, P Alekhya. Thank you sir, thank you sir, thank you sir. చిన్న momentum sir. Thank you sir. చాలా సత్కరిస్తున్నారు. ప్లేస్ తీసుకుందాం, గర్ల్స్ ప్లేస్ తీసుకుందాం. మాధవ్ సార్ ఒకసారి రావాలి, అందరూ ఒకసారి. బాయ్స్ బాయ్స్ అందరూ రావాలి. కాలేజ్ బాయ్స్ అంతా ప్లేస్ తీసుకోండి. గర్ల్స్ అందరూ కూడా వాళ్ళు రోజు ఏ విధంగా క్లాస్ రూమ్ లో వెళ్తారు ఆ క్లాస్ రూమ్ లో కూర్చొని తినాలి. గర్ల్స్ అందరూ కూడా రోజు వాళ్ళు కేటాయించిన క్లాస్ రూమ్ లోకి వెళ్ళి కూర్చొని తినాలి, బయట కూర్చోవద్దు భోజనం చేసేటప్పుడు. గర్ల్స్ వారికి కేటాయించిన క్లాస్ రూమ్ లో మాత్రమే కూర్చోవాలి, బయట కూర్చోవద్దు. వాళ్ళ క్లాస్ గర్ల్స్ అందరూ వారు కేటాయించిన క్లాస్ రూమ్ లో కూర్చొని మాత్రమే భోజనం.